విజయనగరం జిల్లా బొబ్బిలి నియోజకవర్గం రామభద్రాపురం మండలం జిలుగువలస గిరిజన గ్రామంలో సభ్య సమాజం తలదించుకునే సంఘటన చోటు చేసుకుంది ఈ సందర్భంగా బొబ్బిలి డీఎస్పీ పి శ్రీనివాసరావు మాట్లాడుతూ జిలుగువలసలో ఐదు నెలల చంటిపాపపై అదే గ్రామానికి చెందిన బోయన ఎర్రకన్న దొర అత్యాచారం చేశారని చంటిపాపను ఉయ్యాలలో పడకుండా పెట్టి నిత్యావసర సరుకులు కొనుగోలు చేసేందుకు తల్లి వెళ్ళింది తల్లి ఇంటిలోకి వెళ్తుండగా ఎర్రకన్న దొర బయటకు రావడంతో చంటిపాపను చూడగా తీవ్ర రక్తస్రావం కావడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు చంటిపాపను బా ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స అందిస్తున్నారు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు ఎస్ఎస్ జ్ఞానప్రసాద్ కేసు దర్యాప్తు చేస్తున్నారు అందరికీ నమస్కారం అండి విజయనగరం జిల్లా రామభద్రాంప స్వామి సభ్య సమాజం తలదించుకునేటట్లు నిన్న మార్నింగ్ నైన్ ఓ క్లాక్ తల్లి తన తాలూకా ఆరు నెలల బేబీని స్నానం చేయించి గియోళ్ళు పడుకోబెట్టి ఒక షావుకారి పక్కన కిరాణా సామాన్లు తీసుకొచ్చాడు అని తెలిసి అని చెప్పేసి అని ఇంటి వెనక్కి వెళ్ళినాను వెళ్ళేసరికి వెళ్ళేటప్పుడు తనకి బాబాయ్ అవుతున్న బోయిన ఎరకన దొర అని చెప్పేసి నేరేవలసిన ఆయన ఇంట్లోకి వెళ్ళాడు ఇవిడ చూడలేటప్పుడు అయితే ఆవిడ సామాన్లు తీసుకుంటుండగా పక్కింటి వాళ్ళేమో పాప ఏడుస్తుంది అని చెప్పేసి గట్టిగా కేకలేసేసరికి ఇమీడియట్గా వాళ్ళ పెద్ద అమ్మాయి సుమారుగా పది సంవత్సరాల వయసు ఉంటుంది ఆ అమ్మాయిని పంపించి చెల్లి ఏడుస్తున్నట్టు చూడమ్మా అని చెప్పేసి తను పంపించింది అక్కడికి వెళ్ళి చూసేసరికి ఈ ఎరకన దొర పాపని ఎత్తుకొని చేతుల్లో ఉంది ఆ ప్రైవేట్ పార్ట్స్ నుంచి కాస్త బ్లడ్ వస్తుంది వచ్చి పాప ఏమో ఏడ్చుకుంటూ వచ్చి చెల్లికి ఇట్లా బ్లడ్ వస్తుంది కానీ ప్రైవేట్ పార్ట్స్ దగ్గర నుంచి వస్తుందని చెప్పేసి తనకి ఏమో కాబరాగా తల్లి తగ్గెట్టుకుంటూ వచ్చింది వచ్చి చూసేదానికి వీడేమో గాబరాగా పాపని తీసి ఆ బుయ్యాలో పడేసి పారిపోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఉయ్యాల కూడా బ్లడ్ ఉంది దానికి కాబట్టి ఏం చేశారా ఏం చేస్తారా అని చెప్పేసి వాడి మీదకి వెళ్ళేటికి నేనేం చేయలేదను పారిపోతుంటే ఒక కర్రతో కూడా ఆవిడ అటాక్ చేయడం జరిగింది వాడు దగ్గరి పూర్తిగా త్రాగున్నాడు అక్కడి నుంచి విలేజర్స్ కూడా పట్టుకోవడానికి ట్రై చేస్తే పారిపోయాడు దాంతో మనకి తల్లిదండ్రులు తల్లి తీసుకుని పోలీస్ స్టేషన్కి రాగా మనం ఎఫ్ఐఆర్ రామ రామభద్రాపురం పోలీస్ స్టేషన్లో కొత్త చట్టం బిఎన్ఎస్ యాక్ట్ సిక్స్టీ ఫైవ్ క్లాస్ టూ కింద మరియు పోక్సో చట్టం కింద సెక్షన్ ఫైవ్ ఎం రెడ్ విత్ సెక్షన్ సిక్స్ పోక్సో యాక్ట్ కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేయడం జరిగింది ఇమీడియట్గా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు నేను ఎస్డి గో బోబిలయ నేను దర్యాప్తు స్వీకరించడం జరిగింది దర్యాప్తులో భాగంగా ముందు అమ్మాయిని హాస్పిటల్కి పంపించాము హాస్పిటల్కి ప్రస్తుతం పాప పరిస్థితి ఆరోగ్యకరంగానే ఉంది స్టెబుల్గానే ఉంది ఆరోగ్యకరం అక్కడ హాస్పిటల్లో ఒక సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా ఉమెన్ సబ్ ఇన్స్పెక్టర్ గారు కూడా అక్కడ ఉన్నారు టైం టు టైం ఎస్పీ మేడం గారు కూడా మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది దర్యాప్తులో భాగంగా క్లూస్ స్కీమ్ వచ్చారు క్లూస్ టీం వచ్చి బెడ్ స్టాండ్ రుయాలు ఏదైతే ఉందో దాన్ని సీజ్ చేయడం జరిగింది ఈరోజు ఎర్లీ అవర్స్ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ టైంలో మా బృందం దర్యాప్తు బృందం ముద్దాయైన బోయన ఎరకన్న దొర వీడి ఫార్టీ ఇయర్స్ కొండదరాబాయ్ కమ్యూనిటీ వీడిని నేరెల్వలస గ్రామం వీడిని నేరెల్వలస గ్రామంలో శివార్ల కొడుపై ఆయన అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఈరోజు తీసుకురావడం జరిగింది ఆయన తల్లిత బట్టల మీద కూడా బ్లడ్ స్టైన్స్ ఉన్నాయి ఆ బ్లడ్ స్ట్రెన్స్ కూడా ట్రూ స్ట్రీమ్స్ ఆయనతో బట్టలు కూడా సీజ్ చేయడం జరిగింది అవన్నీ కూడా కంపారిజన్ నిమిత్తం ఫారెన్సిక్ సైన్స్ లాబొరేటరీస్కి పంపించడం జరుగుతుంది ఇమిడియట్ ఇప్పుడు ముద్దాయిని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో కూడా ప్రొడ్యూస్ చేస్తున్నాను